చిగురుమామిడి మండలంలో ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక, రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపికలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీడీఓ వైఖరిపై జిల్లా స్థాయి అధికారులు సమగ్రమైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో చిగురుమామిడి మండల పరిషత్తు అభివృద్ధి అధికారి కార్యాలయం ముట్టడికి యత్నించడంతో పోలీసులు అరెస్టు చేశారని సిపిఐ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ ముట్టడికి సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను పేదలకు అందించే క్రమంలో అర్హులైన నిరుపేదలకు అన్యాయం చేస్తే సహించేది లేదని, ఇందిరమ్మ ఇండ్ల పథకంతో పాటు యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపికలో జిల్లా వ్యాప్తంగా అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని శ్రీనివాస్ ఆరోపించారు. గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో డబుల్ బెడ్రూమ్ పథకం పేరిట ఊరించినప్పటికీ ఒక్క ఇల్లు ఇవ్వలేదన్నారు. జిల్లాలో కొన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు నిర్మించినా పేదలకు ఇవ్వని పరిస్థితి ఉందన్నారు. 10 ఏళ్ల పాటు పేదల సొంతింటి కల నెరవేరలేకపోయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సొంతింటి కల నెరవేరుతుందనుకుంటే అర్హులకు అందకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీతో స్నేహపూర్వకంగా కొనసాగుతున్నప్పటికీ పేద ప్రజలకు అన్యాయం జరిగితే సిపిఐ చూస్తూ ఊరుకోదని, పేదల పక్షాన అండగా నిలిచి సర్కారు మెడలు వంచేలా మిలిటెంటు పోరాటాలకు సిపిఐ సిద్ధమవుతుందని శ్రీనివాస్ తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందెస్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు కాంతాల శ్రీనివాసరెడ్డి, అందె చిన్నస్వామి, మావురపు రాజు, తేరాల సత్యనారాయణ, బామండ్లపల్లి యుగేందర్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి బుడిద సదాశివ, పైడిపల్లి వెంకటేష్, మాజీ సర్పంచ్ గోలి బాపురెడ్డి, కోమటిరెడ్డి జైపాల్ రెడ్డి, గ్రామశాఖ కార్యదర్శులు ఎలగందుల రాజు, కయ్యం తిరుపతి, మంద ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, సిపిఐ,
ఇళ్ల ఎంపిక ప్రక్రియ రాజీవ్ యువ వికాస పథకం ఎంపికలో అర్హులకు కాకుండా అనర్హులను ఎంపిక చేశారని చెప్పేసి చిగురుమామిడి మండల కేంద్రంలో ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయ ముట్టడి నిర్వహించడం జరిగింది. ఈ ఎంపిక ప్రక్రియ మొత్తం కాంగ్రెస్ పార్టీ కనుసన్నల్లో అర్ధరాత్రి అధికార పార్టీ నాయకులను తన ఛాంబర్లో కూర్చుండబెట్టుకొని ఎంపీడీఓ ఎంపిక చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి. దానికి వారిపై విచారణ చేపట్టాలని మా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి ఈ నెల 5వ తేదీన వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ అవినీతి అక్రమాలపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం.